Praise Lord. Praise Lord. యేసుక్రీస్తు మీ అందరికీ వందనాలు. బాగున్నారా? చీరాల ఓడరేవు ప్రాంతానికి మేము రావడం జరిగింది. సముద్రం అండి, సముద్రం. దేవుడు ఈ నీటి మీద దేవుడు నడిచాడు. ఈ నీటి మీద దేవుడు నడిచాడు. ఇదిగో పడవల మీద చేపలు పట్టే జాలర్లు అలాగా పడవలతోటి అలాగా వాళ్ళు ప్రయాణమయ్యి ఈ సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టుకునే వాళ్ళు ఆనాడు శిష్యులు పేతురు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ శిష్యులు పోయి చేపలు పట్టుకుంటా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడు. అలాగని ఈరోజు మనల్ని కూడా, ఎందుకంటే దేవుడు ప్రతి వాళ్ళని దేవుడు ఎన్నుకుంటాడు కాబట్టి మనందరం కూడా గుర్తుపెట్టుకోండి, దేవుడికి కావాల్సింది తెలివి కాదు, చూడండి, వాడు జ్ఞానం కాదు, ఈ కాదు, కానీ దేవుడికి కావాల్సింది ఆయన ప్రేమించేవాడు. చేపలు పట్టే జారుని దేవుడు ఎన్నుకున్నాడు. ఈరోజు మీ అందరం కూడా దేవుడు సేవకులు ప్రతి వాళ్ళని కూడా దేవుడు వాళ్ళని ఎన్నుకుంటారు. సముద్రం ఎంత పొంగినా కానీ చూడండి, ఎంత పొంగినా కానీ, అది ఎంత ఎత్తు లేచి ఎంత ఎత్తు పొంగినా కానీ, ఇదిగో ఇసుక చూడండి, ఇది ఇసుక చూడండి, పొలిమేరలుగా దేవుడు కట్టవేశాడు. ఎందుకంటే సామెతల గ్రంథంలో దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఇసుక సముద్రం ఎంత పొంగినా కానీ ఇసుకని పొలిమేరగా నేను వేసాను అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి చూడండి, సముద్రం ఎంత పొంగినా కానీ అటు వెనక్కే ఉంటుంది కానీ ఇటు ముందుకు రాదు. దేవుడు సృష్టి ఇదండి. చాలా మంది దేవుడు లేడు అంటారు. దేవుడు లేడన్న వాడికి ఇదే చూడండి ఒక గుర్తు అన్నది ఇదే. కాబట్టి మనందరం కూడా దేవుడు అందు ఉండాల్సిందిగా కోరుతున్నాం. మన మధ్యలో పాస్టర్ ఉంది, మాట్లాడింది.
ప్రైజ్ లార్డ్ అండి. లైవ్ లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. మీ అందరికీ లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మరి చీరాల ఈ బీచ్ దగ్గరికి రావడం జరిగింది. దేవుడు కృప చూపాడు. మేము దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా మేము ఎక్కడికి కూడా రాము. మేము ప్రార్థన చేసుకుని బయలుదేరాము. ఇక్కడ ఆనాడు జాలర్లు చేపలు పట్టారు సముద్రంలో, కానీ ఏసయ్య పర్మిషన్ లేకుండా ఒక చేప కూడా పడలేదండి. కానీ జాలర్లు కూడా ఏసయ్య యొక్క పర్మిషన్ తీసుకొని ఆ వలలు వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టగలిగారు.
కానీ సముద్రము ఆనాడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినట్టు దేవుడు మనకు ఇక్కడ సరిహద్దును ఏర్పాటు చేసి ఉంచాడు. కాబట్టి మనమందరం కూడా విశ్వాసముతో, మనము ఒక భయముతో, భక్తితో ఆయనను నమ్ముకున్నప్పుడు మనం ఎంతో ధన్యులుగా దేవుడు తీర్చేవాడై ఉన్నాడు. మేము అనేకమైన ప్రాంతాలు తిరిగి ఆయన సువార్త ప్రకటించాలని ఆశపడుతూ ఉన్నాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థనలు జ్ఞాపకం ఉంచుకోనండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
గమనించండి, దేవుడు నమ్మదగిన వాడు. చూడండి, ఈ సృష్టిని దేవుడు బాగా కలుగు చేశాడు. అదిగో చూడండి, సముద్రము దేవుడు ఎంతగానో కలుగు చేశాడు. సముద్రంలో చేపలేమి, ఇవన్నీ కూడా దేవుడు కలుగు చేసిన సృష్టి అని ఇదంతా. చూడండి, దేవుడు ఎంతో మంచి దేవుడు, నమ్మదగిన వాడు, నిజమే కదా. ఒకరోజు యేసుక్రీస్తు పడవలో శిష్యులతోటి బయలుదేరి వెళ్తున్నప్పుడు సముద్రం మీద గొప్ప తుఫాను రేగగా అల్లకల్లోలమైపోద్ది. శిష్యులు కేకేసినప్పుడు, ప్రభా ప్రభా అన్నప్పుడు, అల్ప విశ్వాసులను గద్దించినప్పుడు నిర్మూలమైనది. అలాగనే దేవుడు తలుసుకుంటే ఏది కూడా స్థిరం, ఏది కూడా. చూడండి, దేవుడు మాట ద్వారా సముద్రం ఆపాడు. అలాగనే ఈ లోకంలో మనందరం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ సముద్రం అంతా దేవుడికి లోబడింది. ఈ సృష్టి, సముద్రం ఇదంతా కూడా దేవుడు కలుగు చేశాడు. కాబట్టి ప్రతి వాళ్ళు దేవుని నమ్మాల్సిందిగా కోరుతున్నాం. యోనా కూడా ఇలాగనే పారిపోతుంటే చూడండి, ఇలా యోనా కూడా అలాగనే పారిపోతుంటే నినివే పట్టణానికి పోవాల్సిన వాడు తర్షీషుకి వెళ్తుంటాడు. అలాగే అలాంటి పడవ మీద బయలుదేరి వెళ్తుంటారు. వెళ్తున్నప్పుడు సమయంలో, అలాంటి పడవ మీద బయలుదేరి వెళ్తున్న సమయంలో గొప్ప అక్కడ గాలితోటి బాగా రేపాడు. కానీ యోనానెత్తి అంటే సముద్రంలో పడేసినప్పుడు అప్పుడు సముద్రం ఆగిపోయినట్టు చూస్తున్నాం. ఎందుకో తెలుసా? నిజమైన దేవుడు యేసుక్రీస్తే, నిజమైన దేవుడు యెహోవే కాబట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడే కాబట్టి ఆయన యందు నమ్మకం కలిగి ఉండండి, భయం కలిగి ఉండండి. దేవుడు నమ్మదగిన వాడు. అన్ని విషయంలో కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు, దీవించేవాడు, రక్షించేవాడు. కాబట్టి చూడండి, చూడండి సముద్రం ఎలాగా చూడండి, దేవుడు చల్లటగా వాతావరణం మనకిచ్చాడు. చీరాల ప్రాంతంలోకి దేవుడు మమ్మల్ని ఈరోజు నడిపించిన దేవుడికి స్తుతి మహిమ కలుగును గాక. చీరాల ప్రాంతానికి ఓడరేవుకు మమ్మల్ని నడిపించాడు దేవుడు. ఈరోజు దేవుడు మీ అందరినీ దేవుడు దీవించాలని, దేవుడు కాపుదల ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము. మీ అందరికీ దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. చూడండి, కోరుకుంటున్నామండి. ఈరోజు మనకి దేవుడు ఎంతో మనకి ఈ సృష్టిని ఇదంతా కూడా సమస్తాన్ని మనకి దేవుడు ఇచ్చాడు. మనకి ఇచ్చాడంటే దేనికి కారణం ఏంటంటే మనకి సమస్తాన్ని దేవుడు ఇచ్చాడు. అలాగనే మనందరం కూడా దేవుడి విశ్వాసం, భయము, భక్తి కలిగి జీవించుదాం. ఈ సృష్టిని కలుగజేసిన దేవుడు, నిన్ను నన్ను మనందరం కలుగజేసిన దేవుడు, మనకి దేవుడు ఎప్పుడు తోడై ఉండునుగాక. ఆమేన్.